హాయ్ అండి, welcome back to Dhanalakshmi kitchen. నేను మీ ధనలక్ష్మి. సో మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాండి, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి మీ అందరికీ చాలా బాగా నచ్చే వీడియో అనమాట. సో ఇప్పుడు వేసవికాలం అయితే వచ్చేసింది, ఇంకా పిల్లలు కూడా సెలవులే కదండి. హాలిడేస్లో పిల్లలు ఏమైనా చేసి పెట్టమని అంటారు కదా, అప్పటికప్పుడు చేసి పెట్టి అయితే ఇంకా మీకు అయితే షేర్ చేస్తాను. పిల్లలు కూడా చాలా నచ్చుతాయి అన్నమాట. సో ఇంకా ఏ లేట్ అయితే చేయొద్దు, డైరెక్ట్ వీడియోలాగా అయితే వెళ్ళిపోతాం, వచ్చేసేయండి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా ఇక్కడ మనం కొబ్బరి నూనె అయితే చేసుకుంటున్నామండి. సో కొబ్బరి నూనెకి వచ్చేసి కొబ్బరికాయలు అయితే కావాలి కదా. సో నేను నాలుగు నుంచి ఐదు కొబ్బరికాయలు అయితే తీసుకున్నాను, మీరు మీ ఇష్టం అన్నమాట. సో మీరు రెండు కొబ్బరికాయలతో కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను నాలుగు నుంచి అయితే ఐదు కొబ్బరికాయలు తీసుకున్నాను. వీటిలోకి అయితే నేను ఒక కేజీ బెల్లం అయితే వేస్తున్నాను అన్నమాట. సో ఇవి వచ్చేసి మనం మంచిగా కొట్టేసుకుని ముక్కల కింద అయితే కట్ చేసేసి మిక్సీ పట్టేసుకుంటే మనకి ఏం చెక్క కోరుకునే అవసరం లేకుండా మంచిగా తురుము అయితే వస్తుంది కదా. ఆ తురుమును వచ్చేసి మీరు గ్యాస్ మీద అయినా చేసుకోవచ్చు, అలాగే పొయ్యి మీద అయినా చేసుకోవచ్చు అనమాట. ఇంకా అమ్మ వచ్చేసి ఇంకా పొయ్యి మీద చేస్తున్నారు. ఇంకా ఈ పొయ్యి మీద అయితే మనం మంచిగా కొంచెం కలర్ మారేంత వరకు కూడా దగ్గరే ఉండి తిప్పుకుంటూ చూసుకుంటూ ఉండాలన్నమాట. లేదంటే అడుగు పట్టేస్తుంది. అలా అడుగు పట్టకుండా మంచిగా కదుపుకుంటూ ఉండాలన్నమాట. ఇది కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం కూడా ముందుగానే కోరేసి పక్కన పెట్టేసుకోండి. సో మీరు తీపి ఎక్కువ తినే వాళ్ళైతే బెల్లం ఎక్కువ వేసుకోండి, లేదంటే కనుక కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత అమ్మ బెల్లాన్ని అయితే యాడ్ చేస్తుంది, చూసారు కదా. బెల్లం యాడ్ చేసేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూనే ఉండండి, లేదంటే అడుగు పట్టేస్తుంది అన్నమాట. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారన్నమాట. మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. సో ఇప్పుడైతే మేము మంచిగా అయితే కొబ్బరి నూనె అయితే చేసేసుకుంటున్నాం. ఇంకా సెలవులంటే పిల్లలు ఏదోటి అడుగుతూ ఉంటారు కదా, బయటకు తీసుకెళ్ళి కొనే కన్నా ఇంట్లోనే ఇలా మంచిగా వాళ్ళకి నచ్చేలాగా అయితే చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇది కూడా పెద్ద కష్టమేమో కదండి, ఈజీగానే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా సింపుల్గా అన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియో ఎంతమంది చివరి వరకు పూర్తిగా చూసారో కామెంట్ చేయండి. సో ఇంకా మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా ముఖ్యం అన్నమాట. అంటే నా వీడియోస్ మరి కొంతమందికి రీచ్ చేస్తుంది. ప్లీజ్ ఈ వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి అబ్బా. ఇక్కడైతే చూసారు కదా, మనకి బెల్లం కరిగిపోయి మంచిగా పాకం వచ్చేంత వరకు కూడా ఇది మనం మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. అలాగే మనం మంట అనేది కొంచెం తగ్గించి పెట్టుకుంటే మనకి మాడకుండా మంచి కరెక్ట్గా వస్తుంది అన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోయింది. సో ఒకసారి అయితే మీరు చూసుకోండి తీపి సరిపోయిందా లేదనేసి, లేదంటే కనుక మళ్ళీ కొంచెం బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. సో మేము తీసుకున్న కొబ్బరికాయ అయితే మేము తీసుకున్న కేజీ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోయింది అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం ఇలాచీ వేసుకున్నారంటే స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. సో ఇంకా ఇది చల్లారిన తర్వాత మంచిగా ఉండలుగా చేసేసుకుని ఒక ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకోండి. పిల్లలు ఇష్టంగా తింటారు. సో పిల్లలే కదండి, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారన్నమాట. మాకు ఎప్పుడు తినాలనిపించినా ఈ విధంగానే చేసుకుంటూ ఉంటాం. చాలా సింపుల్ ప్రాసెస్ కదండి. సో ఇంకా మనకి కోరుకునే పని ఏమీ ఉండదు. ముక్కలుగా కింద కట్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది అన్నమాట. కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఇలా మంచిగా ఉండలు చుట్టేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు అన్నమాట. సో ఈ కొబ్బరి వల్ల మనకి ఏంటంటే హెయిర్ కూడా స్ట్రాంగ్ అవుతూ ఉంటుంది. కొబ్బరి ఎంత తింటే అంత మంచిదన్నమాట. పోషకాలు మనకి కొబ్బరిలో ఎక్కువగా ఉంటాయి. సో ఇదండి. సో చూసారు కదండి, ఎంత సింపుల్గా కొబ్బరి ఉండలు అనేది ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం ఎలా ట్రై చేసినట్టయితే కనుక ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఇంకా మన దగ్గర ఒక కొబ్బరి ఉన్నా కూడా చేసుకోవచ్చు. అలాగే పిల్లలకు కూడా నచ్చుతాయి. ఇంకా దీనివల్ల ఏంటంటే హెయిర్ కూడా స్ట్రాంగ్ అవుతుంది. అలాగే కొబ్బరిలో ఉన్న పోషకాలన్నీ మనకి అందుతాయి అన్నమాట. సో ఉత్తు కొబ్బరినైనా కూడా మీరు తినచ్చు, చాలా మంచిది అన్నమాట. సో ఇంకా కొబ్బరిలో అయితే చాలా రకాలుగా ఐటమ్స్ చేసుకోవచ్చు. మీకు తర్వాత వీడియోలో మీకు షేర్ చేస్తాను. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఎంతమంది ఈ వీడియోని చివరి వరకు చూసారో నాకు కామెంట్ చేయండి. సో మీకు నచ్చేలాగైతే వీడియోస్ అయితే చేస్తున్నానండి. సో నచ్చేలాగా చేస్తున్నాను కదండి, మీ దాకా వచ్చినాయో లేదో నాకు తెలియాలి కదా. సో అందుకని ఎంతమంది పూర్తిగా చూసారో నాకు కామెంట్ చేయమని అడుగుతున్నాను. సో ఎవరు తప్పుగా అయితే అనుకోకండి. సో ఇంకా ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తర్వాత వచ్చేసి మీకు ఎలాంటి రెసిపీ కావాలో నాకు కామెంట్ చేసేయండి. సో నేను ఖచ్చితంగా మీకు ఆ రెసిపీ అయితే షేర్ చేస్తాను. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే మీకు చెప్తూ ఉంటాను. ఎక్కువ ఏమీ ఇంకా మసాలా దినుసులు వేయకుండా, సాసులు వేయకుండా చూపిస్తూ ఉంటాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.